కూటమి ప్రభుత్వం విధానాలు, వాళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఇచ్చినటువంటి వాగ్దానాలు, సూపర్ సిక్స్ ఇవన్నీ నిన్న చూస్తే బడ్జెట్లో మరి సూపర్ సిక్స్ ఎక్కడుందో బడ్జెట్లో అయితే కనిపించిన పరిస్థితి లేదు. ఏదో అరకొరగ్గా పదకొండు వేల కోట్లు కావాల్సినటువంటి దాన్ని ఆరు వేల మూడు వందల కోట్లు అట్లా కొంత ఒకటి రెండు పథకాలకు అట్లా ఏర్పాటు చేశారు. అది కూడా నామమాత్రం. రైతు భరోసాకు సంబంధించి వాళ్ళు చెప్పింది నిన్న బడ్జెట్లో పెట్టిన దానికి ఎక్కడా ట్రాలీ అయ్యే పరిస్థితి లేదు, ఎక్కడా పొంతన లేదు, ఎక్కడా సూపర్ సిక్స్లు మరి బస్సు ఉచిత బస్సుకు ఎక్కడన్నా మరి బడ్జెట్ కేటాయించినట్టు ఎక్కడా కనిపించదు. అదే కాదు, నీకు పదిహేను వందలు నీకు పదిహేను వందలు అని చెప్పింది ఎక్కడా కనిపించలేదు. మరి రైతుల్ని పూర్తి స్థాయిలో ముంచే ముంచేసిన బడ్జెట్ కనిపిస్తూ ఉంది. అసలు బడ్జెట్ సమావేశాలు, బడ్జెట్ ప్రవేశపెట్టిన విధానాలు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, జగన్మోహన్ రెడ్డి గారిని ఆడిపోసుకోవటం, జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి గత ప్రభుత్వంని మాట్లాడటం, విమర్శించడాలు తప్ప ఎక్కడ కూడా బడ్జెట్కు సంబంధించి ప్రజలకు సంబంధించి వాళ్ళు అంత అబద్ధాలతోటే అబద్ధపు బడ్జెట్ని ప్రవేశపెట్టినటువంటి వరిగపూడి సెల్ని ఆనాడు మొత్తం forest permission, tiger forest permission శంకుస్థాపన చేసి కొంత డబ్బు పెట్టి దాన్ని పని మొదలుపెట్టినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అంతా ఏర్పాటు చేస్తే ఇవాళ కనీసం కూడా ఆ వరిగపూడి సెలగ ఊసే లేకుండా పోయింది. ఇప్పుడున్న అప్పుడున్న ఎమ్మెల్యేకి చేతకాలేదు. మాకు అన్ని పర్మిషన్లు అన్ని విధాల పూర్తి స్థాయిలో పర్మిషన్లు వచ్చి శంకుస్థాపనలు చేసి పని మొదలైన కార్యక్రమంలో భాగంగా మేము చేశాం. మొదలైన దాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి మీరు తీసుకెళ్ళలేకపోయారు. ఇవాళ కనీసం బడ్జెట్లో పది పైసలు అందులో వరిగపూడి సెలకి మీరు ఏదో బడ్జెట్లో ఎక్కడ ఏమీ ఒక రూపాయి కూడా కేటాయించలేదు.